Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వైద్యుల కొరత తీరేలా 48 డెంటల్ అసిస్టెంట్ సర్జన్, 4 స్పీచ్ పాథాలజీ పోస్టుల భర్తీకి ప్రకటన. నేడో రేపో 371 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు పచ్చజెండా. రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రులు వైద్యుల కొరత తీర్చేలా నియామక ప్రక్రియను ప్రారంభించేందుకు రంగం సిద్ధమైంది. ఇప్పటికే గత 17 నెలల్లో 8,000కు పైగా పోస్టులను ప్రభుత్వం భర్తీ చేసింది. తాజాగా వైద్య విధాన పరిషత్ ఆసుపత్రిలో రోగులకు చికిత్స అందించేందుకు, వైద్య కళాశాలలో విద్యార్థులకు పాఠాలు బోధించేందుకు వందల సంఖ్యలో వైద్యులు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు రానున్నారు. ఈ మేరకు గురువారం వైద్య విధాన పరిషత్తులో 48 డెంటల్ అసిస్టెంట్ సర్జన్, 4 స్పీచ్ పాథాలజీ పోస్టుల భర్తీకి నియామక బోర్డు 2 నోటిఫికేషన్ వెలువరించింది. స్పీచ్ పాథాలజీ పోస్టులకు జూలై 12 నుంచి 26వ తేదీ వరకు, డెంటల్ అసిస్టెంట్ సర్జన్కు జూలై 14 నుంచి 25వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులను ఆహ్వానించారు. పోస్టుల వివరాలు, విద్యార్హత, ఇతర వివరాలను బోర్డు వెబ్సైట్లో అందుబాటులో ఉంచామని అధికారులు తెలిపారు. ప్రభుత్వ వైద్య కళాశాలపై ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించగా అధ్యాపకుల కొరత తీవ్రంగా వేధిస్తుందని అధికారులకు నివేదించారు. పలు వైద్య కళాశాలలో మొదటి సంవత్సరం విద్యార్థులకు బోధించేందుకు అనాటమీ, ఫిజియాలజీ అధ్యాపకులు లేరు. ఎన్నో ఏళ్లగా ఈ పోస్టులు ఖాళీగా ఉండటంతో విద్యార్థులు నష్టపోతున్నారు. వివిధ ఆసుపత్రుల్లోనూ పీడియాట్రిషియన్, గైనకాలజిస్టులు లేక రోగులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా వైద్యుల కొరత తీర్చేందుకు సీఎం ఆదేశంతో ఒకేసారి 371 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లను నియమించేందుకు వైద్య ఆరోగ్య శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. నేడో రేపో నోటిఫికేషన్ వెలువరించనుంది. ఇందులో గైనకాలజీలో 90, అనస్థీషియాలో 44, పీడియాట్రిక్స్లో 28, అనాటమీలో 22, ఫిజియాలజీలో 29, పాథాలజీలో 15, ఎస్పీఎంలో 25, ఫార్మకాలజీలో 28, జనరల్ మెడిసిన్లో 47, జనరల్ సర్జన్లో 43 పోస్టులకు నోటిఫికేషన్ రానున్నట్టు అధికార వర్గాలు వెల్లడించాయి. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.